హాయ్ అండి, welcome to my channel Geetha Sri world. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే Tasty and healthy recipe ఒకటి చూపిస్తాను, జొన్న రవ్వ పప్పు పొంగలి. దానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ జొన్న రవ్వ, వన్ గ్లాస్ పెసరపప్పు కావాలి. జొన్న రవ్వ ముందుగానే రెండు గంటల ముందే నానబెట్టుకోవాలండి. ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి వీటిని. ఒక పెద్ద సైజ్ టమోటా తీసుకోండి, టూ ఆనియన్స్, కొంచెం కరివేపాకు, కొద్దిగా అల్లం, మీ కారానికి తగ్గట్టు ఎనిమిది నుంచి తొమ్మిది పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని పోపు వేసుకోండి. ఆ తర్వాత పల్లీలు వేసుకోండి. అవి బాగా వేపుకోవాలి. ఇవి కొంచెం వేగాక కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమోటాలు, కొంచెం అల్లం, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని వేపుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాలు వేస్తే అందరూ తినరు కదా, పొడి వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇవి కొంచెం వేగాక వాటర్ పోసుకోవాలి మనం. మనకి తొమ్మిది గ్లాసులు వాటర్ పడతాయండి. రెండున్నర గ్లాసులు జొన్న రవ్వ, ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకున్నాం కదా, అలా జారుగా రావాలండి, వస్తేనే టేస్ట్ బాగుంటుంది. వాటర్ వేసుకున్నాక త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గంత వేసుకోండి. ఇలా సాల్ట్ వేసాక కొంచెం సేపు కలుపుకొని మూత పెట్టుకోవాలి.
ఇలా వాటర్ బాగా బాయిల్ అయ్యాక ముందుగా నానబెట్టుకున్న జొన్న రవ్వ, పెసరపప్పు వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. ఇది ఉడికేలోపు ఫ్రెష్ నెయ్యి అయితే బాగుంటుందని వెన్నపూస కరగబెట్టుకున్నాము. చూసారా, నెయ్యి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. చూసారా, ఈలోపు పప్పు పొంగల్ కూడా అయిపోయింది. ఈ కన్సిస్టెంట్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోండి, లేకపోతే అడుగు అంటుతుంది. ఈ Tasty అండ్ హెల్దీ రెసిపీ అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా వేడి వేడి జొన్న పప్పు పొంగల్ అయితే ప్లేట్లోకి తీసేసుకొని నెయ్యి, టమోటా పచ్చడి వేసుకొని టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.